తన అద్భుతమైన నటనా నైపుణ్యాలకు ప్రసిద్ధి చెందిన అనుష్క శెట్టి తన మనోహరమైన నృత్య ప్రదర్శనలతో చెరగని ముద్ర వేసింది. సింగం చిత్రంలో ఎన్ ఇధయం పాటలో ఆమె కనిపించడం ఆమె అసాధారణమైన నృత్య నైపుణ్యం, స్టైలిష్ వస్త్రధారణ మరియు ఆకర్షణీయమైన వస్త్ర రూపకల్పనను ప్రదర్శిస్తుంది. ఈ విశ్లేషణ ఈ మంత్రముగ్ధమైన పాటలో అనుష్క శెట్టి యొక్క నృత్య ప్రదర్శన, శైలి మరియు దుస్తులు యొక్క సూక్ష్మ నైపుణ్యాలను పరిశీలిస్తుంది. ఎన్ ఇధయం లో అనుష్క శెట్టి నృత్య ప్రదర్శన చక్కదనం, ఖచ్చితత్వం మరియు భావోద్వేగంతో ఉంటుంది. ఆమె కదలికలు దయ మరియు ద్రవత్వాన్ని వెదజల్లుతున్నాయి, అడుగడుగునా ప్రేక్షకులను ఆకర్షిస్తాయి. యుక్తితో కొరియోగ్రాఫ్ చేయబడింది. ఆమె నృత్య సన్నివేశాలు శాస్త్రీయ మరియు సమకాలీన శైలులను సజావుగా మిళితం చేస్తాయి, నర్తకిగా ఆమె బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శిస్తాయి. అనుష్క యొక్క వ్యక్తీకరణ హావభావాలు మరియు భావోద్వేగ వ్యక్తీకరణలు నటనకు లోతును జోడించాయి, ఆనందం నుండి కోరిక వరకు అనేక భావోద్వేగాలను రేకెత్తిస్తాయి. ఆమె మాగ్నెటిక్ స్టేజ్ ప్రెజెన్స్ మరియు డైనమిక్ ఎనర్జీ ఎన్ ఇధయం ని వీక్షకులకు విజువల్ ట్రీట్గా చేస్తుంది, ఇది శాశ్వతమైన ముద్రను మిగిల్చింది. ఎన్ ఇధయం లో అనుష్క శెట్టి స్టైల్ మరియు ఫ్యాషన్ ఎంపికలు అధునాతనతను మరియు గ్లామర్ను ప్రతిబింబిస్తాయి. ఆమె వస్త్రధారణ సాంప్రదాయ మరియు సమకాలీన అంశాల యొక్క సంపూర్ణ సమతుల్యతను ప్రతిబింబిస్తుంది, పాట యొక్క దృశ్యమాన ఆకర్షణను పెంచుతుంది. భారతీయ సంప్రదాయ వస్త్రధారణ, ఆధునిక సౌందర్యం మేళవించిన స్టైలిష్ ఎంసెట్లో అనుష్క అబ్బురపరిచింది.